కామారెడ్డి జి.ఆర్ కాలనీలో దయనీయ పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ని మనం చూస్తూ ఉన్నాం. వరద తగ్గిన బురదతో నిండిపోయాయి ఇళ్లు, బురదలో కూరుకుపోయాయి సామాగ్రి. ప్రస్తుతం వాటిని శుభ్రం చేసుకుంటూ ఉన్నారు బాధితులు. వరద నీటిలో విలువైన వస్తువులు, సర్టిఫికెట్స్ కొట్టుకుపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక వందల ఇళ్లలో దారుణమైన పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కామారెడ్డి జి.ఆర్ కాలనీలోని పరిస్థితుల్ని మనం చూస్తూ ఉన్నాం. వరద తగ్గిన తరువాత సిట్యుయేషన్ ఇంత దారుణంగా ఉందో మనం చూడొచ్చు. బురదలో మొత్తం సామాగ్రి మొత్తం అక్కడ కూరుకుపోయిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ శుభ్రపరచుకోవడం వాళ్ళకి తలనొప్పిగా మారింది. తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విలువైన వస్తువులు, సర్టిఫికేట్స్ అన్నీ కూడా వరదలో కొట్టుకుపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కామారెడ్డి జి.ఆర్ కాలనీలో ఉన్న దయనీయ పరిస్థితులు ఇవి. వరద తగ్గిన బురదతో మొత్తం ఇళ్లన్నీ నిండిపోయి కనిపిస్తూ ఉన్నాయి. బురదలో కూరుకుపోయిన సామాగ్రిని ప్రస్తుతం శుభ్రం చేసుకునే పనిలో ఉన్న బాధితులందరూ. వరద నీటిలో విలువైన వస్తువులు, సర్టిఫికేట్స్ కొట్టుకుపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వందల ఇళ్లలో ఇలాంటి దారుణమైన పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. మా ప్రతినిధి దివాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు ఈ విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో. దివాకర్, రైట్ now situation చేస్తుంటే ఇంత దారుణంగా ఉంది. ప్రస్తుతం ప్రజలకి ఎవరైనా అంటే ప్రభుత్వం నుండి ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారా? అక్కడ వాళ్ళ ఇంటిని సరిదిద్దుకునే పనిలో ఏమన్నా సహాయక చర్యలు ఏమైనా అందుతున్నాయా?
ఎస్, అతి భారీ వర్షాలు కామారెడ్డి జిల్లాలో బీభత్సం సృష్టించాయి. మొత్తం దాదాపుగా కామారెడ్డి పట్టణంలో 12 ప్రాంతాలని ముంచెత్తాయి. అటు జిల్లా వ్యాప్తంగా అన్ని చాలా గ్రామాల్లో, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నీ నీట మునిగాయి. అయితే ప్రస్తుతానికి వర్షం తగ్గింది, వరద తగ్గింది, కానీ బురద కష్టాలు కొనసాగుతున్నాయి. కామారెడ్డి జి.ఆర్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ దాదాపు 70 ఇండ్లు బురదలో కూరుకుపోయాయి. దయనీయమైనటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక్కడ మొత్తం వంట సామాగ్రితో పాటు విలువైన వస్తువులన్నీ బురదమయంగా మారాయి. దాంతో అవన్నీ కూడా వాటిని శుభ్రపరిచే పనిలో ఉన్నారు. వీరికి మున్సిపల్ సిబ్బంది ప్రస్తుతానికి సహాయక చర్యలు అందిస్తున్నారు. దాదాపు 70 కుటుంబాలు అన్నీ కూడా ఈ ఇండ్లను ఒక్కసారిగా వరద రావడంతో ఇండ్లను వదిలేసి బయటకు వెళ్ళిపోవడం జరిగాయి. ఇప్పుడు ఇప్పటికీ కూడా ఇంట్లో బురద కూరుకుపోయి ఉన్నది. ఆ బురదను శుభ్రపరిచే పనిలో ఉన్నారు. ముఖ్యంగా మొదటి అంతస్తు మొత్తం వరదతో నిండిపోవడంతో ఆ భారీ బురద పేరుకుపోయింది. రెండవ పైన నీళ్ళు ఇప్పటికి కూడా కింద ఉండలేని పరిస్థితుల్లో బాధితులు ఇంకా డాబాల పైన, బంగ్లాల పైన ఉంటున్నారు. వాళ్ళు ఇంకా కోలుకోలేని స్థితిలోనే ఉన్నారని చెప్పాలి. జిఆర్ కాలనీతో పాటు హౌసింగ్ బోర్డు కాలనీలో దయనీయమైనటువంటి దృశ్యాలను చూడొచ్చు. విలువైనటువంటి ఎడ్యుకేషన్ సర్టిఫికేట్లు, ఆస్తి తాలూకు పత్రాలన్నీ కూడా బురదలో కూరుకుపోయాయి. మనం చూడొచ్చు సోఫా సెట్లు కానీ, మంచాలు, అదేవిధంగా ఈ కూలరు, ఇవంటి ఫ్రిడ్జ్, ఇలాంటి అన్ని విలువైన వస్తువులన్నీ ధ్వంసమయ్యాయి, బురదలో కూరుకుపోయాయి. వాహనాల పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. వాహనాలు పూర్తిగా బురదలో కూరుకుపోయాయి, నీట మునిగాయి.
ఈ ఇండ్లలోకి ఇప్పటికే ప్రమాదకరమైన విషపూరితమైనటువంటి పాములు, తేలు లాంటి పన్ని కూడా ఇక్కడ వచ్చి చేరడంతో వాళ్ళంతా బిక్కు బిక్కుమంటూ గడిపాల్సిన ఆ పరిస్థితి ఉంది. మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఇల్లు ఈ మెయిన్ డోర్ పై వరకు కూడా పూర్తిగా నీరు వచ్చేసింది. నీటితో నిండిపోవడంతో మొత్తం ఇదంతా కూడా బురద పేరుకుపోయింది. ఇప్పటికే వందలాది కుటుంబాలు ఈ బురద కష్టాలను ఎదుర్కొంటున్నాయి. దాంతో చాలామంది బాధితులు ఆవేదన వెళ్ళగక్కుతున్నారు. ఇలాంటి కష్టాలు తాము ఎప్పుడు కూడా గతంలో చూడలేదు. కామారెడ్డి జిల్లా చరిత్రలోనే ఇలాంటి భారీ వర్షాన్ని చూడలేదని చెప్తున్నారు. ఇప్పటికైతే ప్రస్తుతానికి సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మున్సిపల్ సిబ్బంది వారికి సహకరిస్తున్నారు. ఈ బురద కష్టాలు కొనసాగుతున్నాయి కామారెడ్డి పట్టణంలో.